దారుక అనే రాక్షస స్త్రీ పార్వతి కోసం ఘోర తపస్సు చేస్తుంది. పార్వతీదేవి ప్రత్యక్షమవుతుంది. పార్వతీదేవి దారుకను చూస్తూ నీకు ఏం కావాలో కోరుకో అని దారుకను అంటుంది పార్వతీదేవి. ప దారుక అప్పుడు నాకు ఈ అడవి స్వంతం కావాలని దారుక అంటుంది. తదాస్తు అని పార్వతీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఆ అడవి దారుక సొంతం అవుతుంది. ఆ దారుక రాక్షస స్త్రీ ప్రజల్ని బలవంతంగా ఆ అడవిలోకి తీసుకువచ్చి తన బానిసలను చేసుకొని తన పనులు తన పనులన్నీ చేపించుకుంటూ ఉంటుంది. అనుకోకుండా ఒకరోజు మహాశివభక్తుని కూడా అలాగే బానిసలా తీసుకొని వస్తూ ఉంటుంది. ఆ శివభక్తునికి ఇలా చెప్తుంది, ఇక నుంచి నీవు ఏ దేవుని స్మరణ చేయడానికి వీలు లేదు, ఇక నువ్వు చేయాల్సింది రోజు ఇక్కడ పని మాత్రమే అని చెప్తుంది. కానీ ఆ భక్తుడు శివుని నామ స్మరణ మరవలేక అలాగే చేస్తూ కన్నీటితో శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. ఆ భక్తుడు ఒకరోజు నదీ తీరాన మట్టి శివలింగం చేసి దాన్ని పూజిస్తూ ఉంటాడు. అలా చేసి చేస్తూ కొన్ని రోజులు గడిచేసరికి ఒకరోజు మహాపరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైనాక దారుక అక్కడికి వస్తుంది. దారుక, నువ్వు చేసేది చాలా తప్పు, ఇకనైనా ఈ తప్పు మానుకో, లేకపోతే నీకు శిక్ష తప్పదు అని పరమేశ్వరుడు దారుకను హెచ్చరిస్తాడు. దారుక కన్నీటితో పార్వతీదేవిని వేడుకుంటుంది. పార్వతీదేవి కూడా ప్రత్యక్షమవుతుంది. కానీ దారుక వైపు ఉండదు, పరమశివుని వైపు ఉంటుంది. అది చూసి దారుక ఆశ్చర్యపోతుంది. నేను చేసిన తప్పులకు క్షమించండి అని శివుణ్ణి వేడుకుంటుంది. అలాగే శివుణ్ణి ఇలా అడుగుతుంది దారుక, మీరు ఇక్కడనే ఉండిపోండి అని అడుగుతుంది. దానికి సంతోషించిన పరమేశ్వరుడు అలాగే నా భక్తుడు చేసిన శివలింగంలో నా నేను ఇక్కడ కొలువై ఉంటాను అని చెప్తాడు. ఆ దారుక ఉన్న అడవిలో అనేక నాగులు సంచరిస్తూ ఉంటాయి. ఇక శివుడు ఇక ఇది చూసి నేను ఇక్కడ నాగేశ్వరునిగా వెలిసి నాగేశ్వర జ్యోతిర్లింగంగా వెలిసి ఉంటాను అని చెప్తాడు.